ఇప్పుడు మన అమ్ము అభిరుచుల్లో ఇంకొక ప్రోడక్ట్ని కూడా ఇంట్రడ్యూస్ చేసేస్తున్నాం, బేబీ బాత్ పౌడర్. డాక్టర్స్ పిల్లలకి సున్నిపిండిని అస్సలు యూజ్ చేయొద్దు అంటారు కదా, ఎందుకంటే పప్పులు ఎక్కువగా వేసి వాటిని ప్రిపేర్ చేస్తాము. పిల్లల స్కిన్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి వద్దు అంటారు. కానీ మన బాత్ పౌడర్ అస్సలు అలాంటిది కాదు. పెసలు తప్ప ఎటువంటి పప్పుల్ని ఇందులో వాడము. తొమ్మిది రకాల ఇంగ్రీడియంట్స్తో దీన్ని తయారు చేస్తాము. గులాబీ రేకులు, మందార పూలు, బంతి పూలు, బాదాం, పెసలు, ఓట్స్, మెంతులు, కస్తూరి పసుపు, ఇంకా గ్లిజరిన్. గ్లిజరిన్ని అసలు స్కిప్ చేయకూడదు. ఇది బేబీ స్కిన్కి చాలా సేఫ్ అండ్ బాడీని డ్రై అవ్వకుండా ఉంచుతుంది. మీకు తెలుసా, ఈ బాత్ పౌడర్ని సెలబ్రిటీస్ పిల్లలు యూజ్ చేస్తారంట. Hundred grams powder fifteen hundred వరకు ఉంటుంది. ఆ కంగారు పడకండి, మనం అంత ప్రైస్కి ఏమీ సేల్ చేయము. Because మన అమ్ము అభిరుచులు ప్రొడక్ట్స్ అందరికీ అందుబాటులో ఉండాలి అన్నది మా ఉద్దేశం. నేను ఈ రెసిపీని కెమికిస్ట్ దగ్గర తెలుసుకున్నాను. ఈ బాత్ పౌడర్ పిల్లలు, పెద్దలు అందరూ యూజ్ చేయొచ్చు. ఇంకా ఎవరికైనా స్ప్రౌటెడ్ ఉగ్గు, స్ప్రౌటెడ్ రాగి పౌడర్, వెయిట్ గెయిన్ ఉగ్గు, అలానే బాత్ పౌడర్ కావాలి అంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి.